కోట్ల మందిని సంఘటితం చేసే శక్తి కవులు, గాయకుల ద్వారానే సాధ్యమవుతుందని సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో శృతిలయ ఫౌండేషన్, సీల్వెల్ కార్పొరేషన్, ఆదర్శ ఫౌండేషన్ల ఆధ్వర్యంలో మధుర గాయకుడు, సంగీత దర్శకుడు ఘంటసాల వెంకటేశ్వరరావు 102వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గాయని ఎస్పీ శైలజ, సినీ గేయ రచయిత సుద్దాల అశోక్ తేజతో పాటు పలువురికి ఘంటసాల పురస్కారాలతో మంత్రి సత్కరించారు. తెలుగు జాతి భాష ఉన్నంతకాలం ఘంటసాల జీవించే ఉంటారన్నారు. గాన గంధర్వుడు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహాన్ని హైదరాబాద్లోని రవీంద్ర భారతి ప్రాంగణంలో ప్రతిష్ఠించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని మంత్రి జూపల్లి వెల్లడించారు.
ఒక లక్ష్యాన్ని సాధించాలంటే మా వల్ల కాదు. అంటే మరి ఒక సంఘటిత శక్తి అంటే ఎంతటి గొప్ప విషయమైనా ఎంత దాన్ని సాధించాలంటే కవుల వల్ల, కళాకారుల వల్ల, గానం వల్లనే సాధ్యమవుతుంది. ఒక సంఘటిత శక్తి 4 కోట్ల మందిని ఒకటి చేసినటువంటిది.
కేవలం సంగీత గాయకుడే కాదాయన, స్వాతంత్ర్యం కోసం ఆంగ్లేయులకు వ్యతిరేకంగా చేసిన ధర్నాలో అనేక ఉద్యమాల్లో పాల్గొని జైల్లోకి వెళ్ళినటువంటి స్వాతంత్ర సమరయోధుడు మన ఘంటసాల వెంకటేశ్వరరావు గారు. ఇది ఆయన యొక్క మరొక రూపం. మనం.
మనకందరికీ ఘంటసాల గారు తెలుసు. పద్యం ఉన్నంతకాలం ఘంటసాల గారు ఉంటారు. తర్వాత ఘంటసాల గారు చిరంజీవులు, ఇవన్నీ మనకు తెలుసు. కానీ ఆయన చేసిన చాలా గొప్ప కార్యక్రమాలు వారి గురించి నేను చదివి, వారి అమ్మాయిలు రాసిన వారి కథల్లో తెలుసుకొని నేను ఎంత ఆశ్చర్యపోయానంటే, ఆయన మనీషి, ఒక మనీషి. మనకి సపరేట్గా ప్రత్యేక రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం రావటానికి కారణమైన పొట్టి శ్రీరాములు గారి త్యాగ నిరతి ప్రపంచానికి చాటి చెప్పిన వారు ఘంటసాల వారు. ఎందుకంటే ఆయన చనిపోయినప్పుడు ఎవ్వరూ రాలేదు. పొట్టి శ్రీరాములు గారు చనిపోయినప్పుడు ఎవ్వరూ అటువైపు కూడా రాలేదు మద్రాసులో. ఒక్క ఘంటసాల గారు వెళ్ళి చూసి ఆయన పరిస్థితి గమనించి రోడ్డులో నడుస్తూ ఆయన గురించి పాటలు పాడుతూ పాడుకుంటూ రండి జనాలు రండి, ఇక్కడ ఒక మహా వ్యక్తి ఇలా ఉంది పరిస్థితి అని చెప్పి ఆయన మొత్తం చెన్నై అంతా తిరిగి ప్రజల్లో ఆ ఒక ఉద్వేగాన్ని తీసుకొచ్చిన తర్వాత ప్రభుత్వం స్పందించి ఆయనకి చేయవలసినవి చేశారు.